ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే ఓట్స్ ఇడ్లీ అండి. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగాను సాఫ్ట్గాను నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయండి. ఇదైతే పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే కప్పు ఓట్స్ అండి. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిదండి ఓట్స్ తినడం వల్ల. దీంతో అయితే ఇడ్లీ అయితే చేస్తున్నా అండి. చాలా టేస్టీగాను చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. జ్వరం వచ్చినప్పుడు అలా నోటికి రుచి అనిపించదు. ఇడ్లీ అయితే ఇలా ఇడ్లీ చేసి పెట్టారంటే తొందరగా అరుగుతాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇంకా లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లో. ఓట్స్తో ఇడ్లీ అయితే ఎలా చేసుకోవాలో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు సూజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ అంటారు, ఈ ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ అయితే తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు పెరుగు, అలానే ఒక టమోటో, రెండు ఆనియన్స్, ఒక చిన్న క్యాప్సికమ్ తీసుకున్నాను అండి. ఒక క్యారెట్ కూడా తీసుకున్నాను. క్యారెట్ అయితే కళ్ళకు చాలా మంచిదండి. అలానే కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి అంతే అండి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో ఈ ఓట్స్ అనేవి మనము వేయించుకోవాలండి. బాగా స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇడ్లీ అంటేనే పిల్లలు మారం చేస్తుంటారండి తినమంటే. వాళ్ళకు ఇలా చేసి పెట్టారంటే ఎంచక్కా ఇంకొకసారి చేయండి అని అడుగుతారు. అంత టేస్టీగా ఉండే ఇడ్లీ అయితే చూసేద్దాం. ఓట్స్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఓట్స్తో చాలా రకాలుగా మా వీడియోస్లో అయితే చేశానండి. ఓట్స్ పొంగల్ అనేసి, ఓట్స్ ఉప్మా, ఓట్స్ పొంగల్, అలా ఓట్స్తో దోశ, ఇలా హెల్తీగా ఉండే రెసిపీస్ అయితే చేశాను. చూసేవాళ్ళు చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇక్కడ క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఈ ఓట్స్ని వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. అదే ప్యాన్లో బొంబాయి రవ్వ అంటాం కదా, సోజీ రవ్వను కూడా వేయించుకోవాలి. ఇక్కడ స్మెల్ గుమగుమలాడిపోతుందండి ఇది వేసామంటే. ఈ సోజీ రవ్వ, దీంతో రవ్వ లడ్డు, ఇలా చాలా రకాలుగా చేస్తారు. టేస్టీగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేయించుకోవాలి. గుమగుమలాడే స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే ఇది చల్లారాక మనం ఇడ్లీ చేసుకోవడమే. ఒక మిక్సీ బౌల్ అయితే మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో మనం ఓట్స్ వేయించుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసి మెత్తగా తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇలాంటి వెడల్పాటి బౌల్ అయితే తీసుకొని ఇందులో ఈ ఓట్స్ పొడి అయితే వేసేసుకోవడమే. చూడండి, మెత్తగా అయితే పట్టుకోవాలి. అలానే అలానే సూజీ రవ్వ కూడా తీసేసుకోవాలి. ఇందులోనే వేసి బాగా కలపాలి. ఇక్కడ రవ్వ అంతా మిక్స్ కావాలి కదా. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా కలపాలండి. చూడండి, నేనైతే పెరుగు తీసుకున్నా కదా, ఇదైతే మజ్జిగ చేసి కూడా వేసేసుకోవచ్చు. కొద్దిగా మజ్జిగ చేసి వేసుకుంటే వాటర్ కంటెంట్ బాగుంటుంది. చూడండి, ఇలా స్ట్రైనర్తో అయితే ఇలా చేసామంటే మనం వాటర్ పోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, మొత్తం ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మజ్జిగని ఇందులో వేసుకుని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకు అప్పుడే తెలుస్తుందండి ఇంకా వాటర్ పడుతుందా లేదా అనేసి. ఇన్స్టెంట్గా మనకు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే చేసి పెట్టచ్చండి. చూసారా, ఒక కప్ అయితే సరిపోయాయి. ఇవైతే బాగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసి ఒక టెన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలండి. ఇక్కడ ఓట్స్ అయితే మనకు వాటర్ అనేది పట్టుకుంటుంది కాబట్టి అబ్జర్వ్ చేసుకుంటుందండి వాటర్ ఓట్స్ అనేవి. కాబట్టి మనం చూసి వాటర్ అయితే కలుపుకోవాలి. చూడండి, ఒక పది నిమిషాలకే ఎలా పీల్చుకుందో చూసారా. చూసారా ఫ్రెండ్స్, ఇలా గట్టిగా అవుతుంది కదా. మనం వాటర్ కావాలంటే వేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే కొత్తిమీర అలానే క్యారెట్ అయితే చిన్నగా తరుక్కున్నాను. అలానే క్యాప్సికము, ఒక ఆనియన్ వేసుకున్నాను, పచ్చిమిర్చి, టమోటో ఇవన్నీ అయితే వేసేసుకున్నామంటే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే ఫస్ట్ టమోటో అయితే వేసాను, అలానే క్యారెట్, అలానే క్యాప్సికము, ఆనియను, పచ్చిమిర్చి మొత్తం అన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, ఇది అన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. మొత్తం అంతా పిండి అంతా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. మనకు వాటర్ అవసరమైతే వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. చూడండి, హాఫ్ ఈనో అయితే వేస్తున్నాను. మనకు ఈనో అవసరం లేదు అనుకుంటే వంట సోడా కూడా వేసేసుకోవచ్చండి. మనం మిక్సీ పట్టేటప్పుడే అందులోనే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసేస్తే సరిపోతుంది. నేనైతే ఈనో వేసాను. ఇలా మొత్తం మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలండి. ఇందులో టమోటో చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, అల్లం చట్నీ అయినా సూపర్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం చట్నీ అయితే చూసేద్దామండి. అలా పచ్చి కొబ్బరి, ఒక ఐదు పచ్చిమిర్చి, అల్లం అండి, అల్లము, అలానే ఒక ఆనియన్, అంతే అండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ అల్లం చట్నీ టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ముందుగా ఈ కొబ్బరిని అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఎప్పుడు ఒకే రకం చట్నీ కాకుండా ఈరోజు అల్లం చట్నీ అండి. ఇదైతే ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చివే చూడండి, అసలు మనం ఏం మగ్గించము, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ ఆనియన్ చిన్నగా తరుముకున్న ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసేసాను. తగినంత ఉప్పు అయితే వేసుకొని కొంచెం కొత్తిమీర, మనకు పప్పులు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. నేనైతే కొన్ని వేస్తున్నాను. చూడండి, కొన్ని అయితే కొన్ని పప్పులు పిడికెడన్ని వేసేస్తున్నాను. అలానే తగినంత సాల్ట్ చాలండి. ఇంత రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా ఇలా గ్రైండ్ అయ్యాక కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ తిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూసారా అల్లం చట్నీ ఇన్స్టెంట్గా ఎంత బాగా వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని పోపు అయితే పెట్టేసుకుందాం. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో పోపు అయితే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే ఇందులో మినపప్పు, శనగపప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు అన్నీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి ఫ్రెండ్స్, పోపు అయితే ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి అయితే ఇలా అయింది చూసారా. ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టుకోవడమే. ఇలా ఇడ్లీ ప్యాన్ అయితే తీసుకొని ఇందులో మనం కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇడ్లీ అయితే పెట్టుకోవడమే. ఇన్స్టెంట్గా ఈజీగా ఇడ్లీ చేసేసుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం అయితే చాలు. చూడండి ఫ్రెండ్స్, కొద్ది కొద్దిగా ఇందులో వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మరి ఒకదానికొకటి అతుక్కుంటాయండి, అందుకోసం అనేసి ఇలా వేస్తున్నాను. అంతే అండి, మిగతా కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీ అన్నీ పెట్టేసుకొని ఒక ప్లేట్కి చూడండి, ఒక కప్పుకైతే నాకు ఇరవై ఇడ్లీలు అయితే అయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకున్నామంటే వేడి వేడిగా ఇడ్లీ అయితే రెడీ. ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీలు అయితే ఇలా ఉడికాయి. ఇప్పుడైతే మనమైతే తీసేసుకుందాము. ఇలా వాటర్లో అద్దుకొని స్పూన్తో అయితే ఇలా తీసామంటే త్వరగా అంటే ఈజీగా వచ్చేస్తాయండి. చూసారా, షేప్ అనేది ఎక్కడ ఇది కాకుండా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే రెడీ. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయితే చేసి పెట్టచ్చండి. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ చెయ్యని అడుగుతారండి, అంత టేస్టీగా ఉండే ఈ ఇడ్లీలు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలానే అల్లం చట్నీ అండి. ఇదైతే టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాము. చూసారా అండి, సాఫ్ట్గా లోపలైతే అంత వెజిటేబుల్స్తో చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.